అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అక్టోబర్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పంపిణీలో రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, కొత్త పెన్షన్లు ఏమైనా ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేస్తున్నారా, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తారు, అంటే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, అంతేకాకుండా మనకు చాలా మంది పింఛన్లు రద్దు అవుతున్నాయి కదా, వాటికి సంబంధించి ఇలా అనేక అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకునే వారికి, అలాగే కొత్త పింఛన్లు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మనకు రెండు శుభవార్తలను అయితే తీసుకొస్తూ ఆదేశాలు జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మనకు కీలక ప్రకటన అయితే చేశారనమాట పింఛన్లకు సంబంధించి. ఇక ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల సమాచారాన్ని పూర్తిగా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్లను అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా జూలై నుంచి కొత్త పింఛన్లు అయితే అమల్లోకి వచ్చాయి. జూలై 1వ తారీఖు, 2వ తారీఖు, అలాగే మనకు ఆగస్టులో 1, 2 తారీఖుల్లో, ఇక సెప్టెంబర్లో ఆగస్టు 31, 1, 2, 3 ఇలా మనకి సెప్టెంబర్ నెలలో వరదలు అవి రావడం వల్ల మనకు 6వ తేదీ వరకు కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేశారండి. ఇక ఈ విధంగా ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే తప్పకుండా ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పింఛన్లు అయితే పంపిణీ చేసేస్తుంది పూర్తి స్థాయిలో. ఒకవేళ కనుక ఎవరైనా సరే ఈ నెలలో పింఛన్ తీసుకోలేదంటే వచ్చే నెలలో 2 నెలల పింఛను కలిపి ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ కూడా మీకు తిరిగి పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పటికే మీకు తెలిసి ఉందన్నమాట. ఎందుకంటే ఈ నెలలో పింఛను పంపిణీ చేస్తే మీరు పింఛన్ అనేది తీసుకోకపోతే ఇక వచ్చే నెలలో మీ పింఛన్ వచ్చే అవకాశం లేదని కూడా మనకు ఇప్పటికే పలుమార్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి పింఛన్లు విడుదలయ్యే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే తీసుకోండి. కేవలం 2 రోజులు మాత్రమే అవకాశం ఉంటుంది, 1వ తారీఖు, 2వ తారీఖు. ఒకవేళ 1వ తారీఖు ఆదివారం కనుక వస్తే ఆ తేదీని ముందుకు కానీ వెనక్కి కానీ పొడిగించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నెల కూడా మీరు ఏంటంటే ఈ పెన్షన్లు అనేది 1 లేదా 2 తారీఖుల్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే ఒకటి మనకు కరెక్ట్గా ఆ నెలలో మనకు ఆ తారీఖులోకి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి చాలామందికి ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే వేరే ప్రాంతాల్లో ఉంటారు, వేరే జిల్లాల్లో పనిచేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి మీ సొంత గ్రామానికి వచ్చి మీరు పింఛన్ తీసుకోవడానికి కొంతమందికి అవకాశం లేకుండా పోతుంది. దీనివల్ల ఏంటంటే చాలామంది పింఛన్లు అయితే తీసుకోలేకపోతున్నారు. అటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇందులో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడైనా ఉండండి, మన రాష్ట్రంలోనే ఉండాలి. మన రాష్ట్రంలో మీరు వేరే జిల్లాలో ఉంటే, ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైనా అనంతపురం జిల్లా అనుకొని మీరు కనుక తిరుపతి జిల్లాలో ఉంటే మీరు అనంతపురం నుంచి అంటే తిరుపతి జిల్లా నుంచి ప్రతి నెల కూడా అనంతపురం పోయి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం అయితే కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఇక మీరు ఏం చేయాలంటే మీ యొక్క సచివాలయం మీ అనంతపురం అంటే మీరు 1వ తారీఖు పెన్షన్కి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే మీరు అక్కడ పెన్షన్ అనేది తీసుకునేసి ఆ నెల పెన్షను, ఆ పెన్షన్ పంపిణీ ముగిసినటువంటి మరుసటి రోజే మనకు పెన్షన్ను ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అంటే పెన్షన్ను బదిలీ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందన్నమాట. అప్పుడు మీరు పెన్షన్ బదిలీ దరఖాస్తు ఫారాన్ని మీ యొక్క సచివాలయానికి వెళ్ళి ఆ పెన్షన్ దరఖాస్తు ఫారాన్ని తీసుకుని మీరు నేరుగా మీ యొక్క పింఛన్ను మీరు ఏ జిల్లాకి మార్చుకోవాలనుకుంటున్నారు, ఏ సచివాలయానికి మార్చుకోవాలనుకుంటున్నారనే వివరాలు కనుక అక్కడ తెలియజేస్తే మీ యొక్క కోరిక మేరకు అంటే మీరు చెప్పినటువంటి ఆదేశాల మేరకు మీకు నేరుగా ఆ సచివాలయానికంటే మీరు తిరుపతిలోనే ఉంటారు కాబట్టి పనిచేసుకుంటూ అక్కడికే మీ పెన్షన్ అనేది బదిలీ చేస్తారనమాట. ఇక ప్రతి నెల కూడా మీరు మీ యొక్క అనంతపురంకి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా నేరుగా మీరు తిరుపతిలోనే పెన్షన్, తిరుపతి జిల్లాలోనే మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ బదిలీ విధానాన్ని కూడా మనకు ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ యొక్క బదిలీ విధానాన్ని మీరు ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు ప్రతి నెల కూడా పెన్షన్ 1, 2 తారీఖుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఆ పెన్షన్ పంపిణీ ముగిసినటువంటి మరుసటి రోజు మీకు ఈ యొక్క అవకాశం కల్పిస్తుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరు కూడా మీ పెన్షన్లను బదిలీ చేసుకోండి. మీ పెన్షన్లను అయితే మీరు బదిలీ చేసుకుని మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే తీసుకోవచ్చు. మీరు మళ్ళీ కూడా మీ ఊరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అక్కడికే మీరు పెన్షన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. ఇది మొదటి శుభవార్త. ఇక రెండోదిగా చూసుకుంటే చాలామంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లను ఎప్పుడు విడుదల చేస్తారని, అంటే అప్లికేషన్ ఎప్పటి నుంచి వేసుకోవాలని చూస్తున్నారనమాట. ఇక పెన్షన్ 3వ తారీఖు అంటే వచ్చే నెల 1, 2 తారీఖుల్లో, అక్టోబర్ 1, 2 తారీఖుల్లో మీకు పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఆ పెన్షన్ పంపిణీ ముగిసిన తర్వాత మీకు 3, 4 తారీఖుల నుంచి కూడా మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఫోన్ నెంబరు, మీ యొక్క ఫోటోలు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ఇచ్చి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు ఈ వచ్చే నెల 3వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తుంది. దరఖాస్తులు స్వీకరించి కేవలం 60 రోజులు అంటే 2 నెలల కాలంలోనే మీరు అక్టోబర్లో పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 1వ తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. కేవలం 60 రోజుల్లోనే కొత్త పింఛన్లు పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పింఛన్లు కూడా ఈ తేదీ నుంచి అవకాశం కల్పించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. వచ్చే నెలలో మనకు పెన్షన్కు కొత్త దరం అంటే మరొక 15 రోజుల్లో మీరు కొత్త పింఛన్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆల్రెడీ పెన్షన్లు వస్తున్న వారి పెన్షన్లు కూడా కొన్ని కారణాల వల్ల రద్దు అవుతూ ఉన్నాయి. అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక వచ్చే నెలలో మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. కానీ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని పంచాయతీరాజ్ వ్యవస్థ అయితే మనకు ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉందన్నమాట. ఇక వాలంటీర్లను కొనసాగిస్తారు లేకపోతే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటనను జారీ చేసింది. ఇక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చి మనకు పింఛన్ తీసుకునే వారందరికీ కూడా కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్లకు సంబంధించి రెండు అప్డేట్స్ని తీసుకొస్తూ ఆదేశాలు జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.